పోయిన నెల ఎనిమిదవ తేదీన జగన్మోహన్ రెడ్డి గారి కోఆపరేటివ్ పల్లి పర్యటన సందర్భంగా హెలికాప్టర్ ల్యాండింగ్ పైగా మీద నా పైన ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది ఆ కేసులో ఫార్టీ వన్ నోటీసు ఇవ్వమనేసి హైకోర్టు ఆదేశాలు ఇవ్వడం జరిగింది అంటే అరెస్ట్ చేయకూడదు ఫార్టీ వన్ నోటీస్ ఇవ్వండి వివరణ తీసుకుని ఆదేశాలు ఇవ్వడం జరిగింది అందులో భాగంగా పోలీస్ కిషనైర్ కి నా స్టేట్మెంట్ రికార్డ్ చేయించడానికి రావడం జరిగింది దాదాపుగా నూట రెండు ప్రశ్నలు అడగడం జరిగింది హెలికాప్టర్ ల్యాండింగ్ విషయంలోను హెలిపాడ్ ఏర్పాటు విషయంలోను ఆ కార్యక్రమ నిర్వహణ విషయంలోను మరియు జగన్ గారు తిరుగు ప్రయాణము దారి మార్గాన వెళ్లేటువంటి విషయంగాను చాలా ప్రశ్నలు అడిగారు సో దీనికి అన్నిటికీ కూడా సమాధానాలు చెప్పడం జరిగింది జరిగింది నా పరిమితిలో రాప్తాడు నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యేగా ఈ ఈ నియోజకవర్గ పార్టీ సమన్వయకర్తగా నాకున్నటువంటి పరిమితులలో అందులో నా పాత్ర ఏంటి మరి అక్కడ జరిగినటువంటి సంఘటన సంఘటనలో ఎవరు బాధ్యులు అనేటువంటి విషయంగా డీటెయిల్డ్గా వాళ్ళు ప్రశ్న ప్రిపేర్ చేసుకుని అడగడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా రెడ్డి గారి భద్రత విషయంలో రాష్ట్ర కూటమి ప్రభుత్వము చాలా నిర్లక్ష్యం వహించింది ఆ రోజు హెలికాప్టర్ ల్యాండ్ అయ్యే సమయంలో వేలాదిగా జనం బ్యారికేడ్లు దాటుకుని చొచ్చుకొని రావడాన్ని విమర్శ చేస్తూ నిజంగా పోలీసులు అడిక్వేట్ ఫోర్స్ను వినియోగించుంటే కావలసినటువంటి భద్రతా సిబ్బందిని ఉపయోగించుంటే జనం ఎందుకు తొచ్చుకొని వస్తారు బ్యారికేడ్స్ ను దాటి ఎలా వస్తారు పోలీసుల నిర్లక్ష్యం వల్ల ఇది జరిగిందనేది రాష్ట వ్యాప్తంగా విమర్శలు వచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట నాయకత్వం కూడా ఒక జెట్ కేటగిరీ భద్రత ఉన్నటువంటి ప్రతిపక్ష నేత భద్రత ఇదేనా అన్నట్టు అనే విధంగా ప్రశ్నించడం జరిగింది దీన్ని కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామనేసి కూడా పలువురు వ్యాఖ్యానించడం జరిగింది ఆ సందర్భంగా మా కూటమి ప్రభుత్వం యొక్క వైఫల్యం లేదు మా పోలీసు యంత్రాంగం యొక్క వైఫల్యం లేదు మేము తీసుకోవాల్సినటువంటి భద్రతాము స్థానిక రాప్తాడు మాజీ శాసనసభ్యుడి వల్లనే ఆయన జనాల్ని రెచ్చగొట్టి సమీకరించడం వల్లనే అన్కంట్రోలబుల్ గా పబ్లిక్ రావడం వల్లనే ఇది జరిగిందని నా మీద కేసు పెట్టడం జరిగింది వారి ప్రశ్నలన్నీ కూడా అడగడం జరిగింది దానికి సమాధానం భద్రత విషయంలో ముందు రోజు ఇచ్చిన నేను నాట్ హెలిప్యాడ్ ఏర్పాటు విషయంగా కానీ హెలికాప్టర్ ల్యాండింగ్ విషయంగా కానీ పర్మిషన్ అడిగింది నేను కాదు అనుమతి ఇచ్చి నా అడ్రస్ చేసింది నాకు కాదు హెలిప్యాడ్ లోపలికి పలానా వాళ్ళని అనుమతించమని అడిగింది నేను కాదు కొని హెలిప్యాడ్ నిర్మాణం జరుగుతూ ఉంది దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి అని వచ్చి పర్యవేక్షణ ముందు రోజు కానీ అంత ముందు రోజు కానీ వచ్చి చేసింది నేను కాదు పోలీస్ డిపార్ట్మెంటు బ్యారికేడ్ల చుట్టూ వచ్చేటువంటి జనాలను అసెస్ట్ చేసుకుని అంచనా వేసుకుని ఎన్ని వేల మంది వస్తారన్నటువంటి ఒక ఇంటెలిజెన్స్ లేదా ఎస్బీ వారి నివేదిక ఆధారంగా అంచనా వేసుకుని భద్రతా సిబ్బందిని బ్యారికేడ్ చుట్టూ మోహరించి ప్రజలు బ్యారికేడ్లు దాటి రాకోకుండా అడ్డుకోవాల్సినటువంటి బాధ్యత పోలీసు వారిది వారి వైఫల్యాన్ని ఈరోజు ప్రజలు ఎత్తి చూపిస్తా ఉండడంతో ప్రతిపక్షాలు ఎత్తి చూపిస్తా ఉండడంతో ఈ వైఫల్యం మాది కాదు ప్రకాష్ రెడ్డిది అంటే అక్కడ బ్యారికేడ్లు బలంగా స్టీల్ బ్యారికేడ్స్ వేయించినప్పటికీను స్టీల్ బ్యారికేడ్స్తో తో పాటు మామూలుగా జగన్ గారి ప్రోగ్రామ్ ఏర్పాటు చేసేటువంటి కర్రలు గుంజలు నాటించినప్పటికీ కూడా అవి బలహీనంగా ఉన్నాయి కాబట్టి వాళ్ళు చుచ్చుకొని వచ్చారని నిఫం నెట్టేటువంటి ప్రయత్నం చేస్తారు ఇది ఈ రోజు ఈ జిల్లాలో ఉన్నటువంటి పోలీసుల అంటే ఈ హెలికాప్టర్ వైపు దూసుకెళ్తుంటే కనీసం వారించకపోగా పోలీసుల మీద మీరు ఆగ్రహం వ్యక్తం చేస్తారు మీరు చూసారా చెప్తున్నారు మీరు చూసారా మీడియాలో మీరు గమనించలేదా నేను పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మాకు మైక్ ఇచ్చి డిఎస్పీ గారు మైక్ ఇచ్చి కంట్రోల్ చేయమంటే నేను మైక్ లో మాట్లాడి కంట్రోల్ చేస్తూ ప్రజలు ఎవరు చొచ్చుకొని పోవద్దండి రోడ్ల మీదే నేను రోడ్డు మీదే కూర్చుంటాను మీరు ఇక్కడే కూర్చోండి దాదాపు అరగంట పాటు నేను ప్రజల్ని కంట్రోల్ చేయడం జరిగింది లోపలికి బ్యారికేడ్స్ లోపలికి వెళ్ళినప్పుడు కూడా చుట్టూ తిరుగుతూ బ్యారికేడ్స్ తోయకండి మీరు అటువైపు ఉండండి మీరు హెలిప్యాడ్ మీదికి వస్తే మన నాయకుడు ల్యాండింగ్ అవ్వడం అవుతుంది అని చెప్పడం మా లీడర్ రావాల బాధిత లింగమయ్య కుటుంబాన్ని పరామర్శించాలి ఇక్కడ మీరు మాట్లాడుతున్న మీడియా ఈటీవీ కావచ్చు ఏబిఎన్ కావచ్చు టీవీ ఫైవ్ కావచ్చు మరి మీరు అందరూ కూడా లింగమయ హత్య జరిగిందనే విషయం మర్చిపోయేటట్లుగా ప్రచారం చేస్తున్నారు అక్కడ ఏదో పోలీసు వైఫల్యము లింగమై హత్య లింగమయ్య హత్య వెనుక ఉన్నటువంటి దుర్మార్గుల గురించి మాట్లాడరు లింగమయ్య హంతకుల్ని పట్టుకోవడంలో పోలీసుల ఇన్వెస్టిగేషన్ విఫలమైందని మాట్లాడరు అసలు ఒక మనిషి ప్రాణానికి లేదు మీ మీడియా మరి మీరంతా హెలికాప్టర్ బ్యారికేడ్లు బలైనంగా ఉన్నాయి ప్రకాష్ రెడ్డి మీద అరెస్ట్ చేయాలా ప్రకాష్ రెడ్డి అక్కడ తిరుగుతాను ఇక్కడ ఏమి సమాజం ఇది సిగ్ అనిపించట్ల ఏమి సమాజం ఇది ఒక పేద రైతును అగ్రకుల అహంకారంతో దురహంకారంతో హత్య చేస్తే దాన్ని చాల్సినటువంటి మీడియా ఏం బాధ్యత వహిస్తా ఉంది ఎంత మేరకు బాధ్యతగా మీరు ఈ రోజు మాట్లాడుతూ లింగమాయి హత్యలు అందరూ మర్చిపోయి లింగమయ హంతకుల్ని అరెస్ట్ చేయలేదనే విషయం గురించి మర్చిపోయి ఈ హెలికాప్టర్ ల్యాండింగ్ జరిగేటప్పుడు జనం చొచ్చుకొని వచ్చారు పొరపాటున ఏమైనా జరిగింటే జగన్ గారి ప్రాణాలకు ముప్పు జరిగేదనేటువంటి విషయం మర్చిపోయే విధంగా అంటే ఈ హంతకులకు దోహదపడే విధంగా ఈబిఎన్ ఎన్టీవీ టీవీ నైన్ టీవీ ఫైవ్ చేస్తున్న చర్యలు ఏ మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు ఈ రాష్ట్ర ప్రజలకి ప్రశ్నిస్తాను ప్రశ్నించే ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నించే విధంగా ప్రజాస్వామ్యం ఉండాలి ఏ అధికారి మీద చర్యలు తీసుకున్నారు లింగమయ హత్యకు మూడు నాలుగు రోజుల ముందు కూడా ఆ గ్రామంలో వైఎస్ఆర్ నాయకులు ఇళ్ల మీద దాడులు జరిగాయి అయినా కూడా మళ్ళీ లింగమయ హత్య కూడా జరిగింది అంటే మీరు నిజంగా పోలీసులు కంట్రోల్ చేసే సిచ్యువేషన్ లో ఉండింటే ఆ మైండ్ సెట్ లో ఉండింటే లింగమయ హత్య జరగదు మరి లింగమయ్య అంతకు లేవరు ఇండైరెక్ట్ గా పోలీసులే హత్య చేసింది పరిటాలు తమ్ముడు వాళ్ళ కొడుకులు వాళ్ళ బంధువులు ఆ వైఫల్యంలో ఏ అధికారి పైన చర్యలు తీసుకున్నారు జగన్ గారికి రక్షణ కల్పించే విషయంలో వైఫల్యం పైన ఏ అధికారిపై చర్యలు తీసుకున్నారు డిబేట్ పెట్టండి పాల్గొంటాం ఏంటంటే సభ్య సమాజం తలదించుకునే విధంగా అసలు ఇష్యూని తప్పుదోవ పట్టించి ఒక ఇష్యూని తప్పుదోవ పట్టించి ఏం సాధించాలనుకుంటున్నారు ఇక్కడ జరుగుతున్న హత్యా రాజకీయాలను ఈటీవీ సమర్థిస్తా క్వశ్చనింగ్ యూ ది క్వశ్చనింగ్ యూ ఇక్కడ ఉన్నటువంటి మీడియా ఛానల్స్ క్వశ్చన్ చేస్తున్న హత్యా రాజకీయాల్ని మీడియా సమర్థిస్తాందా తెలుగుదేశం పార్టీ సమర్థిస్తాందా దీనికి సమాధానం చెప్పి తర్వాత మాట్లాడండి ఈరోజు రాప్తాడు నియోజకవర్గంలో ఒక హత్య జరిగింది దానికి బాధ్యులు ఎవరు పరిటాల శ్రీత బంధువులు అంతకు ముందు రోజు పరిటాల శ్రీరామ్ అక్కడికి వచ్చి అంతకుల ఇళ్లలో సమావేశం ఏర్పాటు చేసుకున్నాడు వన్ ట్వంటీ బి ఎందుకు వర్తించదు కుట్ర జరిగిందని ఎందుకు వర్తించదు ఎందుకు వారి ఆ పరిటాల శ్రీరామ్ పైన కేసు ఎందుకు పెట్టరు మళ్ళీ మరుసటి రోజు దేశాలు వదిలిపెట్టి పారిపోయినారు వాళ్ళు వాళ్ళ మీద కేసు ఎందుకు నమోదు చేయరు దీన్ని ప్రశ్నించే వాళ్ళ మీద కేసులు నమోదు చేస్తారా అవైలబుల్ కేసులతో పాటు సెక్షన్స్ అంటే సెవెన్ ఇయర్స్ ఇంప్రిజన్మెంట్ బిల్లో ఉన్న దానికి స్టేషన్ బెయిల్ ఇవ్వాలా ఇదే హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది హైకోర్టు ఫార్టీ వన్ నోటీస్ ఫార్టీ వన్ నోటీస్ ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇవ్వమని ఆదేశాలు ఇస్తే హైకోర్టు హెచ్చరించింది ప్రకాష్ రెడ్డి విచారణకు సహకరించకపోతే చర్యలు తీసుకోండి ఇచ్చింది ఒకటి ఒక ఒక మీడియా లాక్కు రమ్మనిది ఇంకో మీడియా ఏందా బొంగు లాక్కు వచ్చేది హైకోర్టు ఏం చెప్పింది అక్కడ ఉన్నటువంటి పబ్లిక్ ప్రాసిక్యూటర్ సార్ మాకు సంబంధించినటువంటి నిందితుడు విచారణకు సహకరించకపోతే మేము ఏం చేయాలంటే డూ యాజ్ పర్ యువర్ రూల్స్ మీకు ఉన్నటువంటి పోలీస్ గైడ్ లైన్స్ ప్రకారం చేయమని చెప్పారు మీరు అది ఫార్టీ వన్ ఇయర్ నోటీస్ ఇచ్చింది అనేది పక్కన పెట్టి మీరు మీకు ఏం కావాలో అది మీరు రాసుకుంటా అన్నారు ప్రజలు గమనిస్తా అన్నారు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ లేదు అనంతపురం జిల్లాలో హత్యా రాజకీయాల్లో దోపిడీలు దుర్మార్గాలు దౌర్జన్యాలు జరుగుతూ ఉన్నాయి ప్రజల్ని మోసం చేసి అధికారం లేకొచ్చారు వందల హామీలు ఇచ్చారు ఇంటింటికి లక్షల రూపాయలు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పద్దెనిమిది వేలు అనే రకంగా తప్పుడు కూతల హామీలు నమ్మి మోసపోయిన ప్రజలు ఎన్నికి తిరుగుతుంటానో తిరగబడుతూ ఉన్నారు అందులో భాగంగా లింగమయ హత్య జరిగింది లింగమయ హత్య జరిగితే ప్రజలు తిరగబడినారు ఇరగబడినారు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు మీరు కంట్రోల్ చేయలే వైఫల్యం పోలీసు ఉంది